హలో గాయ్స్, ఈరోజు మనం చూసినట్లయితే ts set point of వ్యూలో ఇంగ్లీష్ లిటరేచర్కి సంబంధించి మనం ఓల్డ్ ఇంగ్లీష్ పీరియడ్ని ఒకసారి అయితే చూస్తున్నాం ఈరోజు. అందులో భాగంగానే ఫస్ట్ ఓల్డ్ ఇంగ్లీష్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? అసలు ఓల్డ్ ఇంగ్లీష్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 450 నుండి 1066 AD వరకు అయితే ఈ మధ్యకాలాన్ని అయితే మనం ఓల్డ్ ఇంగ్లీష్ టైం పీరియడ్ అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నాం. అంటే from Anglo Saxons invasions to Norman conquest, అంటే ఆంగ్లో సాక్సన్స్ ఈ దండయాత్ర నుంచి అయితే 1066 నాటి నార్మన్ అంటే కాంక్వెస్ట్ అంటే స్వాధీనపరుచుకునే వరకు ఉన్న ఈ కాలాన్ని మనం Old English period అని చెప్పేసి అయితే మనం అంటూ ఉన్నాం అన్నట్టు. ముఖ్యంగా ఈ ఓల్డ్ ఇంగ్లీష్ పీరియడ్లో మనం చూసినట్లయితే కీ ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి మరి మనకి అంటే జర్మనిక్ ట్రైబ్స్ గురించి కానీ, ఆంగ్లో సాక్సన్స్ జూట్స్ గురించి కానీ, పోయిటరీ సంగ్ బై స్కూప్స్ కానీ, అదేవిధంగా అల్టరేషన్ మెయిన్ పోయిటిక్ డివైజ్ అన్నట్టు ఇక్కడ మనం చూసినట్లయితే, అదేవిధంగా pagan themes mixed with Christian ideas అంటే పేగన్ యొక్క ఆచారాలు ఈ క్రైస్తవ యొక్క భావాలు కలిగిన ఒక లిటరేచర్ అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉందన్నట్లు. అదేవిధంగా kennings metaphorical compound words అంటే రెండు పదాల రూపకాలు అన్నట్లు. Kennings metaphorical compound words, metaphorical compound words అంటే రెండు పదాల యొక్క రూపకాలు. అదేవిధంగా heroic plus religious poet mostly అంటే వీరగాథలు. హీరోయిక్ అంటే మనం చూస్తూ ఉంటాం, హీరోయిక్ అంటే వీరగాథలు. అదేవిధంగా రిలీజియస్ ఆధ్యాత్మికం యొక్క ఈ పోయిటరీని అయితే మనం చూస్తూ ఉంటాం మోస్ట్లీ. అదేవిధంగా మేజర్ వర్క్స్ ఏమేమి ఉన్నాయి మరి అని చూసినట్లయితే ఈ ఓల్డ్ ఇంగ్లీష్ పీరియడ్లో ఎపిక్ పోయిటరీ, ఇందులోనే బియోవుల్ఫ్ గురించి అయితే మనకు తెలుస్తూ ఉంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మనకు సెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ నెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ. ఇది ఒక హీరోయిక్ పోయిట్ అనమాట. ఈ బీవుల్ఫ్కి సంబంధించి మనకు రైటర్ ఎవరు, పోయిట్ ఎవరు అంటే మనకి మాత్రం మనకు తెలియదు అన్నమాట, అంటే ఇంకా మనకు దొరకలేదు. అదేవిధంగా దీంట్లో దేని గురించి ఉంటుంది మరి ఈ బీవుల్ఫ్లో దేని గురించి మనం చూడొచ్చు అంటే గ్రెండెల్ కానీ, గ్రెండెల్ యొక్క మదర్ అండ్ అదేవిధంగా డ్రాగన్, దీంట్లో ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అన్నమాట. అదేవిధంగా రిలీజియస్ పోయిటరీ చూసినట్లయితే మనకు కేడ్మెన్ రాసిన ఒక తొలి ఇంగ్లీష్ పోయం కూడా మనకు కనబడుతూ ఉంది. అదేవిధంగా the dream of the rood, Christ's crucifixion from the cross. అదేవిధంగా the dream of the rood అంటే క్రీస్తు యొక్క శిలువ యొక్క విచారించే కథ, కవితగా మనం దీన్ని చూస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఎలిజిక్ పోయమ్స్ the సీఫారర్ కానీ, the wanderer కానీ, అంటే ఈ రెండు కూడా the సీఫారర్, the wanderer ఇవి రెండు కూడా ఒక లోన్లీనెస్ కానీ డ్యూటీస్ గురించి కానీ దీంట్లో మనం చూస్తూ ఉన్నాం అన్నట్లు. అదేవిధంగా ప్రోస్ రైటర్స్ ఎవరున్నారు మరి ఓల్డ్ ఇంగ్లీష్ పీరియడ్లో అని చూసినట్లయితే కింగ్ ఆల్ఫ్రెడ్. కింగ్ ఆల్ఫ్రెడ్ని మనం ఏమని పిలుస్తూ ఉన్నాం? Father of English prose, father of English prose అని చెప్పేసి కూడా మనం చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఎల్ఫ్రిక్ అంటే ఈయన ఎటువంటి రచనలు చేశారు మరి అంటే హోమ్లీస్. హోమ్లీస్ అంటే మరి ఏమంటా ఉన్నాం? ఆధ్యాత్మికం కానీ, ఆధ్యాత్మిక సంబంధించిన ప్రసంగాలు కానీ వాటిని మనం హోమ్లీస్ అంటా ఉన్నాం. అదేవిధంగా ఉల్ఫ్స్టన్, ఎవరు ఈ ఉల్ఫ్స్టన్? ఈ ఉల్ఫ్స్టన్ ఏం రాశారు మరి అంటే సెర్మోలోఫీ అండ్ ఆంగ్లోస్, సెర్మోలోఫీ అండ్ ఆంగ్లోస్ అనే ఈ యొక్క ప్రోజ్ని అయితే రాయడం అయితే జరిగింది. అదేవిధంగా మరి ఇంకా చూసినట్లయితే నెట్ కానీ సెట్ కానీ పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు మనం ఇప్పటివరకు చెప్పుకున్న దాంట్లో నుంచి ఎలాంటి క్వశ్చన్స్ మనకు రావచ్చు అంటే ఈజీ అంటే ఎలాంటి క్వశ్చన్స్ రావచ్చు అంటే old English poem, oldest English poem అంటే మనం దేన్ని చెప్పుకుంటున్నాం? కాడ్మన్స్ హమ్న్, కాడ్మన్స్ హమ్న్ అని చెప్పేసి మనం చెప్పుకుంటా ఉన్నాం. అదేవిధంగా old English epic, old English epic అని చెప్పేసి దేన్ని చెప్పుకుంటా ఉన్నాం అంటే బియోవుల్ఫ్. అదేవిధంగా హీరో ఫైట్స్ విత్ డ్రాగన్ ఏ స్టోరీలో చేస్తూ ఉన్నాడు, ఎక్కడ చేస్తూ ఉన్నాడు? హీరో ఫైట్స్ విత్ డ్రాగన్ అంటే బియోవుల్ఫ్లోనే డ్రాగన్ తోటి ఫైట్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఎలిజిక్ పోయమ్స్, ఎలిజిక్ పోయమ్స్ ఏమేమి ఉన్నాయి మరి? ఎలిజిక్ పోయమ్స్ ఏమేమి ఉన్నాయంటే the సీఫారర్ కానీ, the wanderer కానీ, ఇవి రెండు కూడా ఎలిజిక్ పోయట్స్ అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉన్నాం. అదేవిధంగా father of English prose, father of English prose అని ఎవరిని చెప్పుకుంటూ ఉన్నాం? మనం ఇందాకే చెప్పుకున్నాం King Alfred. King Alfred is the father of English prose. ఇది గాయస్ ఈరోజుటి వీడియోలో. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మనం మిడిల్ ఇంగ్లీష్ టైం పీరియడ్కి సంబంధించి కూడా మాట్లాడుకుందాం. Thank you.